Hi, welcome to our channel Lishika's vlog. ఈరోజు అయితే మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ చేశాను. దోశ ఎలా చేశానో ఒకసారి చూడండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ నేను ఫుల్ వీడియో పెడతాను. దోశ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజు అయితే నేను పప్పుల పొడి కారం దోశ చేశాను. ఆ కారం వీడియో కూడా నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను ఎలా చేయాలో. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మోర్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా లిషికాస్ ఛానల్ని.